కాశ్మీర్లోని పహల్గాంలో పర్యాటకులపై దాడి చేసి ఇరవై తొమ్మిది మందిని చంపిన ఉగ్రవాదులను పట్టుకుని కఠిన శిక్ష విధించాలని ట్రూ మెసేజ్ సెంటర్ సభ్యులు అకిరాలి, ఐడియల్ యూత్ మూవ్మెంట్ రాష్ట్ర కార్యదర్శి ఇమ్రాన్ హుస్సేన్ డిమాండ్ చేశారు. కాకినాడ నగరంలో శుక్రవారం Kakinada Muslim J A C, True Message Centre, Ideal Youth Movement, Jamaat Islami Hind ఆధ్వర్యంలో కశ్మీర్లో మృతి చెందిన పర్యాటకులకు నివాళులర్పిస్తూ శాంతి ర్యాలీని చేపట్టారు. హింస ఆగాలి, శాంతి వర్ధిల్లాలనే నినాదాలు చేశారు. ఈ సందర్భంగా అకీర్ అలీ, ఇమ్రాన్ హుస్సేన్లు మాట్లాడుతూ పర్యాటకులపై దాడి పిరికిపంద చర్యగా అభివర్ణించారు. ఈ కార్యక్రమంలో జమాతా ఇస్లామీ హింద్ నగర సభ్యులు రహంతుల్లా షరీఫ్, కాజా మొహిద్దీన్, అబ్దుల్ వహీద్, ఎస్ఐఓ నగర అధ్యక్షులు సాహెల్, ఇర్ఫాన్ తదితరులు పాల్గొన్నారు.
మిత్రులారా, ఈరోజు ఎంతో దారుణమైనటువంటి ఘటన జరిగింది కశ్మీర్లో. దాన్ని మేమందరం ఖండిస్తున్నాం. ఉగ్రవాదానికి ఏ మతంతో కూడా సంబంధం లేదు. కాబట్టి ఉగ్రవాదులు ఎవరైతే ఉన్నారో వారు ఏ మతస్థులైనా సరే వారు ఖచ్చితంగా ఖండించాలి, వారిని దండించాలి, తర్వాత శిక్షించాలి. ఎందుకంటే ఏ మత గ్రంథం కూడా మానవాళి యొక్క శ్రేయన్నే కోరుతుంది తప్ప మానవుల్ని హననాన్ని ఏమాత్రం కోరుకోదు. ఒక వ్యక్తిని చంపితే సర్వ మానవాళిని చంపినట్లయినటువంటి విషయాన్ని ఖురాన్ గ్రంథం చెప్తుంది. అదేవిధంగా ఒక వ్యక్తిని కాపాడితే సర్వ మానవాళిని కాపాడినట్టు చెప్పి ఖురాన్ చెప్తుంది. అంతేకాకుండా నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించేసి బైబిల్ గ్రంథం చెప్తుంది. మానవ సేవే మాధవ సేవ అనేటువంటి హిందూ శాస్త్రాలు చెప్తున్నాయి. కాబట్టి ఈ విధంగా అన్ని శాస్త్రాలు కూడా మానవ శ్రేయానికే పెద్దపీట వేస్తున్నాయి తప్ప మానవుల్ని నశింపజేయడం కానీ మానవుల్ని హత్య చేయడం కానీ ఎవరికి హక్కు లేదు. ఇది దేవుడిచ్చిన ప్రాణం కాబట్టి ప్రతి ఒక్కరు దీన్ని కాపాడాలి. అయితే ఏ ఘటన అయితే జరిగిందో ఇప్పుడు కాశ్మీర్లో మేమందరం ఖండిస్తున్నాం. దీన్ని ప్రభుత్వం వారు ఖచ్చితంగా దీని వెనకాల ఎవరైతే ఉన్నారో వాళ్ళని బయటికి తీసుకొచ్చి ఎంత ఏ విధంగా శిక్షించాలంటే బహిరంగంగా శిక్షించాలి, బహిరంగంగా ఉరివేయాలి, లేదా బహిరంగంగా షూట్ చేయాలి వాళ్ళని. ఎందుకంటే ఎన్నో దేశాల్లో ఇటువంటి తప్పులు చేసిన వాళ్ళని షూట్ చేసి అక్కడ ఎటువంటి నేరాలు జరగకుండా చూస్తున్నారు. కాబట్టి అదే చట్టాన్ని ఇక్కడ తీసుకొచ్చి ఖచ్చితంగా ఈ దుర్మార్గుల్ని శిక్షించాలి. ఎందుకంటే మానవులు ఎంతో గొప్ప సంపద కలిగి ఉన్నారు. తర్వాత భారత జాతి అభివృద్ధి చెందుతున్న దేశం, తర్వాత ఈ ఈ యొక్క అభివృద్ధి చెందుతున్న దేశం యొక్క ఆ దీన్ని చూడలేక కొన్ని మా దాయాది దేశాలు ఏం చేస్తున్నాయంటే ఈ దేశాన్ని సర్వనాశనం చేయడానికి ప్రయత్నం చేస్తున్నాయి. కాబట్టి మనం భారతీయులు అందరం కూడా ఇక్కడ హిందూ, ముస్లిం, క్రిస్టియన్ కాకుండా ప్రతి ఒక్కరూ భారతీయులు భారతీయులుగా ఒక దేశవాసులుగా భావించి మనం ఏంటంటే ఐక్యంగా పోరాడాలి. ఈ సందర్భంగా ఎటువంటి కవ్వింపు చర్యలకు దూరంగా ఉండాలని చెప్పేసి నేను అందరినీ కోరుకుంటున్నాను. భారత జాతి వికసించాలి, ప్రపంచ శాంతి వర్ధిల్లాలి.
మిత్రులారా, ఇవాళ దేశం కడు శోచనీయ స్థితిలో ఉంది. జమ్మూ కాశ్మీర్లో పెహల్గాంలో అమాయక పర్యాటకులపైన ఉగ్రవాదులు దాడి దాడికి దిగడం ఒక పిరికిపంద చర్యగా కాకినాడ ముస్లిం జేఏసీ తరఫున ఈ ఉగ్రవాద ఘటన ఈ ఉగ్రవాద ఘటనను ఖండిస్తున్నాము, తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాము. మిత్రులారా, జమ్మూ కాశ్మీర్లో ఏడు లక్షల మంది భారతీయ సిపాయి తిరుగు భారతీయ సైన్యం ఉన్నా సరే ఈ ఘటన జరగడం అనేది చాలా ఇటువంటి ఘటనలు జరగడం వెనకాల మరి ఎటువంటి ప్రణాళిక ఉన్నాయో తెలియదు, కానీ చాలా మంది మా మాజీ ఆర్మీ అధికారులు కూడా దీనిపైన అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. మరి ఈ ఘటనలో మతానికి సంబంధం చే చాలా మంది చేకూరుస్తున్నారు. ఈ ఉగ్రవాదానికి ఎటువంటి మతం సంబంధం లేదు, ఎటువంటి మతాను ఎటువంటి మతం కూడా ఉగ్రవాదాన్ని ప్రోత్సహించదు. మరొక విషయం ఏమిటంటే సయ్యద్ ఆదిల్ షా అనే ఒక కాశ్మీరీ యువకుడు ఈ భారతీయ పౌరులను, పర్యాటకులను కాపాడే క్రమంలో తన ప్రాణాన్ని అర్పితం చేశాడు. దీన్ని బట్టి అర్థమైన విషయం ఏమిటంటే ఉగ్రవాదానికి మతంతో సంబంధం లేదు. ఉగ్రవాదం నశించాలని మనం అందరం కోరుకుందాము. భారతదేశంలో ఎక్కడైనా సరే ఎటువంటి ఘటనలు జరిగినప్పుడు వెంటనే ప్రభుత్వం వారిని శిక్షించాలి. ఎవరికైతే బాధ్యత ఎవరైతే బాధితున్నారో వారికి న్యాయం చేకూరాలని కాకినాడ ముస్లిం జేఏసీ తరఫున కోరుకుంటున్నాము. ఉగ్రవాదం నశించాలి, నశించాలి.